దేశంలోని అతిపెద్ద ధార్మిక సంస్థ అయిన శ్రీవారి ఆలయం తిరుమల Tirupati దేవస్థానం పాలక మండలి చైర్మన్ పదవిని యాదవులకే కేటాయించాలని అఖిల భారత యాదవ సంఘం జాతీయ అధ్యక్షులు బొసగాని లక్ష్మయ్య డిమాండ్ చేశారు. బుధవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లక్ష్మయ్య మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తొలి దర్శనం చేసుకున్న శరభ అనే యాదవ భక్తుని విగ్రహాన్ని అలిపిరి వద్ద ప్రతిష్టాపన చేయాలని ఇటీవల గుంటూరులో జరిగిన అఖిల భారత యాదవ మహాసంఘం సభలో తీర్మానించామన్నారు. అలాగే ఈ సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన యాదవులకు కొన్ని రాష్ట్ర, జిల్లా స్థాయి కీలక పదవులను ఇచ్చినట్లు వారు తెలిపారు. కీలక పదవులు పొందిన వారిలో రవి యాదవ్, గాలం వెంకటేష్ యాదవ్, మణికంఠ, మేకల రవి యాదవ్, సురేష్ యాదవ్, గొల్లపల్లి వెంకటకృష్ణయ్య యాదవ్లు ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు యాదవులకు తీవ్ర అన్యాయం చేశాయని ఆవేదన వ్యక్తం చేశారు. యాదవులు నేటికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ పరంగా అణగదొక్కబడుతున్నారన్నారు. వీరందరినీ చైతన్యవంతులుగా చేసేందుకు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లు మహాసభలో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందన్నారు. విద్య, వైద్యపరంగా యాదవుల కోసం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షులు వాసుదేవ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అతి పెద్ద కులమైనటువంటి యాదవ్ కులానికి అన్ని రాజకీయ పక్షాలు చాలా తీవ్రమైనటువంటి అన్యాయం చేశాయి. ఆ అన్యాయానికి వ్యతిరేకంగా కూడా పోరాటం చేస్తున్నాము. రాజకీయంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను దోపిడీకి గురైనటువంటి కులం ఏదన్నా ఉన్నదంటే అది యాదవ్ కులంగానే భావిస్తున్నాము. మాకు రావాల్సినటువంటి హక్కులు కానీ, మా జనాభాకు తగ్గటటువంటి ప్రాతినిధ్యం కానీ ఈరోజు గత సంవ కొన్ని సంవత్సరాలుగా లేదు, ఇప్పుడు కూడా లేదు. దానికోసం కూడా పోరాటం చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా తిరుమల Tirupati దేవస్థానముని యాదవులు నిర్మించినటువంటి గుడిని ఒక్కసారి మాత్రమే బోర్డు చైర్మన్ చేశారు. ఆ తర్వాత అన్ని కూడా అగ్రకులాలకు సంబంధించినటువంటి ఆ రాజకీయ పార్టీల యొక్క ప్రాతినిధ్యం కోసం వాళ్ళకు పునరావాసంగా ఏర్పడింది. కాబట్టి అలాంటి వైఖరిని మానుకొని యాదవులకే టీటీడీ బోర్డు చైర్మన్ ఇవ్వాలనేటటువంటి ఒక డిమాండ్ కూడా తీసుకురావడం జరిగింది.